అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మరి ఈ పథకం ద్వారా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి. అంతేకాకుండా మనకు ఈ విధంగా అప్లై చేసుకోవడమే కాదు, ఈ విధంగా ఇవన్నీ కూడా సరి చేసుకోవడమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కూడా ఈ విధంగా చేసుకుంటేనే మీకు కౌలు రైతులకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తామని చెప్పి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఎక్కువగా మనకు కౌలు రైతులు అయితే నష్టపోతున్నారని చెప్పి కూడా ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి ఈ విధంగా మనకు కౌలు రైతులకు సంబంధించి తాజా సమాచారాన్ని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ విధంగా చేస్తే మనకు డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మరి మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇంకా వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా సమాచారాన్ని అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేయండి. ఇక మీరు ఇలా చేస్తేనే మనకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ విధంగా మీరు చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు తాజా ప్రకటన అయితే చేసింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత డబ్బులకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాల్సిన కూడా అనేక విధాలుగా కూడా అనేక సార్లు మనకు లేట్ అయితే వచ్చింది, అంటే వాయిదా పడుతూ వచ్చిందనమాట. మరి వాయిదా పడుతున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరి మరొక కీలక ప్రకటన అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎట్టకేలకు సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఎట్టకేలకు మనకు తొలి విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి తొలి విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక మొట్టమొదటిగా తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ముఖ్యంగా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారికి సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే అందించబోతుందన్నమాట. వారికి ఒకేసారి 20,000 రూపాయలు వస్తే ఇక్కడ విడతల వారీగా మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. మరి ఇప్పటి వరకు కూడా ఎదురు చూసినటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునే యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవడం జరిగింది. మరి ఇంకా చాలామంది రైతులు ఇవన్నీ చేసుకోకుండా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. మీరందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 54 లక్షల మంది రైతులు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఎప్పుడు లబ్ధి చేకూరుతుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి మీరంతా కూడా ఎదురు చూసినట్లు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అనేది చెప్తాను. ఎందుకంటే ఇప్పటికే మనకు యొక్క డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా మనకు చాలా కారణాల వల్ల యొక్క డబ్బులు అనేది జమ కాకుండా ఆగిపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉండి మరి యొక్క పథకం ద్వారా మనకు సాయాన్ని అందించేందుకు రెడీ అయిపోయాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది రైతులు అప్లై చేసుకున్నారు. మరికొంతమంది రైతులు ఇంకా అప్లై చేసుకోకుండా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని అప్లై చేసుకోండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వారు గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనే వారికి డబ్బులు అయితే వచ్చేవి. ఇప్పుడు సీసీఆర్ కార్డుతో పని లేకుండా నేరుగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే అందించబోతుందన్నమాట. నేరుగా ఎటువంటి కార్డు లేకుండా మనకు వారందరికీ కూడా మనకు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. డబ్బులు పొందడానికి సిద్ధంగా అయితే ఉన్నారు. మరి ఈ విధంగా డబ్బులు పొందడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమయ్యి దాని ప్రకారం డబ్బులను అయితే వేయబోతోంది. మరి కౌలు రైతులకు ఈ CCR card లేకపోయినా కూడా కేవలం అర్హత ఉంటే చాలు, మీరు ఈ పోర్టల్లో కౌలు రైతులమని నమోదు చేసుకుంటే చాలు, మీకు తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి అప్డేట్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి దీంతో చాలామంది కౌలు రైతులకు కూడా మీకు మేలు జరిగినట్టే అని చెప్పుకోవచ్చు. మరి ఈ పథకానికి మనకు బడ్జెట్లో 9,400 కోట్ల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధం చేయడం జరిగింది. మరి ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు, PM Kisan డబ్బులు పొందాలంటే తప్పనిసరిగా ప్రతి రైతుకు కూడా మనకు రైతు గుర్తింపు కార్డు అయితే ఉండాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి రైతు భరోసా కేంద్రాల్లో అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారు. మరి అప్లై చేయడానికి మీరు మీ 1B xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకెళ్ళి ఈ యొక్క మనకు ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. కౌలు రైతులకైతే ఇవ్వరు, కానీ భూమి ఉన్నటువంటి యజమానులను రైతులుగా గుర్తించేందుకు ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు అప్లై కనుక చేసుకుంటే ఈ యొక్క కార్డుకు, ఈ కార్డు కనుక మీరు కలిగి ఉంటే తప్పనిసరిగా మీకు ఇక్కడ డబ్బులు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై కనుక చేసుకున్నట్లయితే మీకు తప్పనిసరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ PM Kisan సాయాన్ని అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యాయి. మరి ఇప్పటికే PM Kisan 19 విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత నిధులకు కూడా ఆమోదం అయితే తెలపబోతోంది. మరి 20 విడత కింద కూడా ఎవరికి డబ్బులు వస్తాయి ఏంటనేది చూస్తే ముఖ్యంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులైతే ఇస్తామని చెప్పారు. అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది లేదు. ఇక్కడ మీకు అర్హత ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు సిద్ధంగా ఉండాలి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఆదేశాలు జారీ చేస్తూ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.